హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి. మాది nellore జిల్లా buchi reddy palem. మీకు అందరికీ తెలుసు, మనకు బర్రెల ఫామ్లో మనం కొంట అమ్ముతూ ఉంటాము. ఈరోజు వీడియో ఏంటంటే, విజయవాడ దగ్గర తాడేపల్లి నుంచి ఒక పెద్ద ఆయన అయితే నాకు నిన్న ఫోన్ చేశాడు. మాకు చిన్న బర్రెలు ఒక రెండు కావాలా, ఒక 40 లోపల కావాలని చెప్పి అడిగాడు. నేనుండి సరే మన దగ్గర అయితే ఆ రేటు లేవు, వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పారు, అవి తీసిస్తారమ్మని చెప్పాను. సరే చెప్పాను, ఆయన ఏం వస్తాడులే అనుకున్నా కానీ ఉదయాన్నే వ్యాన్ వేసుకుని బర్రెలు వెళ్ళే వ్యాన్ వేసుకుని వచ్చేసాడు పెద్ద ఆయన. ఉదయం అక్కడ 4:30కు 5 కదిలారంట. ఇక్కడ 9 గంటలకి 9, 9:15 అయింది వచ్చేలేకే. వచ్చేసి నాకు ఫోన్ చేశాడు మా ఊరికి వచ్చేసి. సరే అని చెప్పి నేను తీసుకెళ్ళి అతనికి ఒక రెండు బర్రెలు అయితే ఇప్పించాను. ఆ రెండు బర్రెలు ఏంటి, వాటి డీటెయిల్స్ అన్నీ మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9492678546. ఓకే, వీడియోలోకి వద్దాం. ఈ బర్రె ఒక 2-3 రోజులు అయినద్దే. ఈ బర్రెని 35,000కి ఇప్పించాను. ఆటో కూడా ఎక్కించేసాము. 35,000 బేరం అయింది ఇది. ఇది తొలేత పడ్డ. ఇది ఈనేదానికి ఒక 20-25 రోజులు టైం పట్టద్ది. ఈ పట్టని 40,000కి ఇప్పించాను. రెండు కూడా బండి ఎక్కిచ్చేసాము. ఆ పెద్ద ఆయన కొనింది, బండి ఎక్కిచ్చేసి బయలుదేరేసాడు. ఎవరికైనా కావాల్సి ఉంటే మా ఫోన్ నెంబర్ ఇది, మా నెంబర్కి ఫోన్ చేయండి. చూశారు కదా, ఈ రెండు బర్రెలు అయితే పెద్దానికి ఇప్పించి బండికి పంపించేశాను. మన దగ్గర ఎప్పుడు ఈని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మన దగ్గర ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనమే కొనాలని లేదు, ఒకవేళ మనకి నచ్చితే కొనుక్కోండి, నచ్చకుండా చుట్టుపక్కల చూసి మీకు ఇప్పించి పంపిస్తాను. ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ చూసి మన దగ్గరికి అయితే చాలామంది వస్తూ ఉన్నారు. మా సబ్స్క్రైబర్స్ కానీ అందరికీ చాలా thanks అండి. ఈ మధ్య మనం కొనడం కానీ అమ్మడం కానీ అన్నీ ఎక్కువగా యూట్యూబ్ ద్వారానే జరుగుతూ ఉన్నాయి.
మన nellore జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఈన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ పెట్టండి, ఫోన్ చేసి చెప్పండి, మేము చూసుకుని కొనుక్కుంటాము. ఓకే అండి, బాయ్.